అందరికీ నమస్కారం అండి. దేవుడు భక్తుల కార్యక్రమంలో భాగంగా ఫన్నీ జోక్స్లో భాగంగా దేవుడు స్వయంగా నాయకుల దగ్గరకు పోయి భక్తులు చెప్పినటువంటి విని దేవుడే స్వయంగా రాష్ట్రపతి గారి దగ్గరికి, అదేవిధంగా ప్రధానమంత్రి గారి దగ్గరికి, సీఎం గారి దగ్గరికి, గవర్నర్ గారి దగ్గరికి పోయి ఏమేమి చెప్పాడో ఏమేమి చెప్తాడో వినండి. భక్తుడు చెప్పినవన్నీ విన్న తర్వాత దేవుడు నేరుగా పోయి రాష్ట్రపతి గారి దగ్గర పోయి, అమ్మా మీకు ఇరవై ఆరు ఆర్టికల్ రాజ్యాంగంలో మత స్వాతంత్ర హక్కు ఇచ్చారు. ఆ మత స్వాతంత్ర హక్కును ఆధారంగా చేసుకొని ఏ విధంగా ఏ మతంలో క్రిమినల్స్ని తయారు చేస్తున్నారో, క్రిమినల్స్ తయారు చేసే దోపిడీ ఏ విధంగా శాంతి పనులు చేస్తున్నారో, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం అమలు చేసి వారి శ్రమను ఏ విధంగా దోచుకుంటున్నారో, ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క న్యాయం చేసి ఆర్టికల్ ప్రకారం ఏ విధంగా చేస్తున్నారు. ఈరోజు మీకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక్కొక్క రైతుకి ఆర్టికల్ ఆధారంగా పలుకుబడిన రైతు ఒక న్యాయము, పలుకుబడి లేని రైతుకు ఒక న్యాయము ఏ విధంగా చేశారో తెలుసుకోండి. అదేవిధంగా నిరుద్యోగుల్ని పట్టణానికి తీసుకొచ్చి ఏ విధంగా ఒకవేళ సాక్ష్యాలు లేకుండా ఏ విధంగా చంపిస్తున్నారు, ఆర్టికల్ ఇరవై ఆరు ఆర్టికల్ ఆధారంగా నిరుద్యోగులు ఉద్యోగం పేరుతో తీసుకొచ్చి మత సంస్థ పేరు చెప్పి మత సంస్థ పేరు చెప్పి ఆ మతంలో ఉద్యోగం ఇవ్వకుండానే నిధులు దోపిడీ చేసి రాజకీయ పలుకుబడి అనేటువంటి కారణం చూపి భయపెట్టి క్రిమినల్గా బెదిరించి ఏ విధంగా లాస్ట్కి చంపేస్తున్నారో అమ్మ తెలుసా అంటే, అయ్యా రాష్ట్రాల పరిధిలో ఉన్నవన్నీ కాబట్టి రాష్ట్రాలు చూసుకుంటాయి అని చెప్పి. సరే, దేవుడు నేరుగా ప్రధానమంత్రి గారు, ప్రధానమంత్రి గారు మీ దేశంలో మీ యొక్క పెద్ద మతాన్ని ఇబ్బంది పెడుతున్నారు మీరు అనుకుంటున్నారు కదా, అటువంటిప్పుడు ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం రద్దు చేసి మత స్వాతంత్ర హక్కుని ఆధారంగా క్రిమినల్స్ను తయారు చేస్తున్నారు. బెదిరించిన తర్వాత రౌడీలు గూండాలు తయారై బెదిరించిన తర్వాత శాంతపరుడు కూడా క్రిమినల్స్గా మారిపోకముందే, క్రిమినల్స్గా మారకముందే మీరు ఏం చేయాలంటే శాంతియుతంగా నిరసన తెలియజేస్తూ పోలీసులను ఉపయోగించి, అన్యాయాలు జరిగినప్పుడు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం వలస వచ్చినప్పుడు ఇతర మతాలను ఉపయోగించి సొంత మతం వాళ్ళే ఒత్తిదాడులు చేయించిన శిక్ష లేకపోయా ఈ విధంగా మనుషులను చంపించడం, మనుషులను కొట్టించడం, ఉద్యోగులను కొట్టించడం, ఉద్యోగులను పేరుతో మోసం చేయడం, నిధులు దోపిడీ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ముందుగా మీరు ఇరవై ఆరు ఆర్టికల్లో మత సంస్థల్లో ఏముందో ఒక విచారణ కమిటీని వేయొచ్చు కదా అని ప్రధానమంత్రి గారు అంటే, అయ్యా స్వామి ఇదంతా రాష్ట్రాల పరిధి అని చెప్పేసి ఆయన, రాష్ట్రాల పరిధి ఉన్నప్పుడు మత సంస్థ పేరుతో మీరు మా మతానికి అన్యాయం మా మతాన్ని అంటారు, మీ అన్యాయం జరుగుతుంది సార్, అన్యాయం జరిగిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పిలిపించి ఏ విధంగా మతానికి అన్యాయం చేస్తున్నారు, మా సొంత మతంలోనే ఉన్న వాళ్ళు అంటే వాళ్ళు అసలు ఆ మతాల్లో కాదా ఇతర మతాలలో మీరు ఎందుకు విచారించకూడదు, ఏ విధంగా అన్యాయం జరిగింది అని చెప్పేసి అడిగితే, అయ్యా మతాల పరి రాష్ట్రాల పరిధిలో ఉన్నాయి కాబట్టి త్వరలోనే దేశ స్థాయిలో చేస్తాను, అప్పుడు వాళ్ళకి న్యాయం చేస్తాను. అప్పుడు దాకా వాళ్ళ పరిస్థితి ఎంతమంది అన్యాయం గురయ్యారు మీకు తెలుసా?
మంచి గట్టి రైతు, పెద్ద రైతులే ఈరోజు కూలీలుగా మారిపోయారు ఈ చట్టాల వల్ల. ఒక్కొక్కరికి ఒక రైతుకు ఒక్కొక్క న్యాయం చేసేది ఏంది చట్టాలు అనేవి? ఒక్కొక్క ఉద్యోగానికి ఒక్కొక్క న్యాయం ఏంది? పలుకుబడి ప్రకారం న్యాయం ఏంది? చేసిన శ్రమను దోపిడీ చేసేది ఏంది? మోసం చేసిన వాళ్ళని పైకి తిట్టేదేమో లోపల కాపాడేది ఏంది? ఈ విధంగా తప్పు కదండి. అయ్యా రాష్ట్రాల పరిధిలో ఉంది, నేను త్వరలో నేను తీసుకుని దేవుడిని అక్కడి నుంచి పంపించాను. దేవుడు నేరుగా రాష్ట్రానికి వచ్చి సీఎంను కలిపాడు. సీఎం గారు సీఎం గారు మీరు మీ ప్రభుత్వంలో మీరు ఉద్యోగాలు ఇచ్చారు, ఇచ్చిన తర్వాత మీ కార్యకర్తలు కానీ ఎవరు మద్దతు ఇవ్వరు. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతాన్ని తెచ్చుకొచ్చి మీరు ఉద్యోగం కల్పించిన తర్వాత వాళ్ళు ఎన్ని హింసలకు గురవుతున్నారు, ఎన్ని మోసాలు చేస్తున్నారో మీ పేరు చెప్పి మిమ్మల్ని నమ్ముకొని వచ్చినారు. మీ ప్రభుత్వం ఏమీ సహకరించలేదు. మీ ప్రభుత్వం వాళ్ళే అవతల నిధుల కోసం చేతులు కలిపి మీ ప్రభుత్వంలో ఉన్న చిన్న చిన్న వాళ్ళని పెద్దవాళ్ళు ఏ విధంగా హింసిస్తున్నారో తెలుసా సీఎం గారు అన్న? ఏ విధంగా హింసిస్తున్నారు? మీ కార్యకర్తల కులాల ప్రకారం ప్రాంతాల ప్రకారం నిధుల కోసం ఎంటర్ప్రలాడి మీ కార్యకర్తలకు అన్యాయం జరిగితే లేదు. పాతిక సంవత్సరాలుగా మీ కార్యకర్తగా అయినట్టు కార్యకర్తగా సంతోషంతో ఉద్యోగం చేస్తే నెల నెల జీతం తీసుకోవడం, వాళ్ళకి ఖర్చు పెట్టడం, నేను దోపిడీ చేసేసారు. పాతిక సంవత్సరాలుగా ఒక వ్యక్తి జీతాన్ని వాళ్ళు దోపిడీ చేస్తూ చేస్తూ రౌడీ అడిగితే రౌడీజం గుండాజం చేస్తున్నారు, మీకు తెలుసా? ఉద్యోగాల పేరుతో తీసుకొస్తే నిరుద్యోగుల పేరుతో చెప్పి మత సంస్థల ఉద్యోగం పేరుతో అమాయకులైన ఆడపిల్లల్ని చంపేసిరి, అమాయకులైన టీచర్ని కొట్టించేసిరి. ఇన్ని జరుగుతున్నా మీరు ఏం పట్టించుకోకపోతే మీకు పలుకుబడి కావాలి, రాజకీయం కావాలని మిమ్మల్ని చూసి ఓట్లు వేస్తారు. ఇప్పుడు కింద స్థాయిలో నాయకులు ఇంతకుముందు నమ్మి ఓట్లేసి పొలాలు పోగొట్టుకున్నారు, నమ్మి ఓట్లేసి ఉద్యోగాలు నష్టం వచ్చి పట్టించుకోలేదు. క్షేత్రస్థాయిలో ఎవరు పట్టించుకోని కారణం ఇప్పుడు సీఎంని ఒక్కదానికి ఊగులాడుతున్నారు. సీఎం చూడైతే సీఎం మనం ఓట్లేద్దామని చెప్పేసి అనే భావనలో ప్రజలందరూ వచ్చేసారు. ఆ సీఎం కూడా చేతు మామూలుగా నాకెందుకు అని వదిలేస్తే లాస్ట్లో పరిస్థితి పక్క దేశాలకు నేతృత్వం మారిపోతాయి, ప్రజాస్వామ్యం పోద్ది అని చెప్పేసి దేవుడు చెబుతుంటే అసలు విపులంగా చెప్పాను. ఏం లేదు, ఒక భక్తుడు నీకు రాసేది నీ మనిషే కదా, నీకు ఒక లెటర్ రాసిన తర్వాత ఆ లెటర్కి న్యాయం జరిగిందని మీకు రిపోర్ట్ ఇచ్చారు కదా, ఏమి న్యాయం జరిగింది? దోపిడీ చేసేసే నిధులను తినేసి ఈ విధంగా తప్పుడు సమాచారం తాత్కాలికంగా బిస్కెట్ బిస్కెట్ వేశారు. ఆ బిస్కెట్ పక్క వాళ్ళు ఎవరైతే ఈ రూల్స్ లేవని మీకు రిపోర్ట్ పంపారో ఆ రూల్స్ లేవని సంతకాలు పెట్టిన వాళ్ళు ఎలా పర్మనెంట్ అయ్యారు, ఎలా ప్రమోషన్ పొందారు, ఎలా నిధులు ఇల్లు కట్టుకున్నారు, ఎలా కారుల్లో తిరుగుతున్నారు, ఎలా సప్తవ్యసనాలతో సుఖపడుతున్నారు, ఇవన్నీ ఆలోచించవా? నువ్వు రిపోర్ట్ పంపారు, పని అయిపోయింది, సంతోషపడ్డావు. ఆ పని వల్ల ఉపయోగమా? ఇంకా దోపిడీ ఎక్కువైంది సీఎం గారు మా భక్తులకి. భక్తులు ఇచ్చి నాకు మారు పెట్టుకోవడం తప్ప మానవులకు మా క్షేత్రస్థాయిలో ఏ ఎవరి దగ్గర పోయిన పనులు కావు. అందుకని సీఎం గారి దగ్గరికి ఎందుకు వస్తున్నానంటే ఒకే ఒక్క నాయకుడు ఊగులాడుతున్నారు మీరు గట్టిగా. సీఎం గారి దగ్గరికి ఒక సమస్య వచ్చిందంటే క్షేత్రస్థాయిలో ఎంత దౌర్జన్యం, ఎంత మోసం, ఎంత రౌడీజం, ఎంత గుండాయిజం పనులు కావడం లేదు. పొలిటికల్ పలుకుబడలేదు, ఏ పని కావడం లేదు. పలుకుబడి పలుగు పలుకుబడలేదు, శ్రమ వచ్చి వచ్చే శ్రమను కూడా దోచుకుంటున్నారు.
అని చెప్పి అంటే సీఎం గారు నేను ఇప్పుడు రాశాను, గుర్తు తెచ్చుకో, ఒక భక్తుడికి న్యాయం చేయమని మీరు పంపించారు అర్జెంటుగా. పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, రూల్స్ లేవన్నారు. రూల్స్ లేవని ఎవరైనా వాళ్ళ బంధువులకు చూడండి, వాళ్ళ మంచి వ్యక్తులకు చూడండి, ఏ విధంగా న్యాయం చేసి కారుల్లో తిరుగుతున్నారు. ఈ రోజుకి కూడా వాళ్ళ శ్రమను ఏ విధంగా దోచుకుంటున్నారు చూడండి, ఏ విధంగా చాకరీ చేయించుకుంటున్నారు చూడండి, ఏ విధంగా చాకరీ చేస్తున్నారు. ఎంత మాత్రం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తీసుకొచ్చిన తర్వాత ఇన్ని అన్యాయాలు ఇన్ని మోసాలు ఉంటాయా? వాళ్ళు శాంతి మార్గంలో పాతిక సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. కోర్టులకు పోయారు, కోర్టులో ఏమైనా చెల్తాయా? ఇరవై ఆరు ఆర్టికల్ని రద్దు చేయకుండా కోర్టులో ఏమి చెల్తాయా? వాళ్ళు మా దయాదాసి కోర్టుకు పోయినా వాళ్ళ అనుమతి ఉండి వాళ్ళకి నిధులు ఇచ్చితేనే ఫేవర్గా కౌంటర్ వేయించుకుంటే తప్ప కోర్టులో కూడా ఇరవై ఆరు ఆర్టికల్ న్యాయం జరగదని తెలుసు. కోర్టుకు పోమంటున్నారు, కోర్టుకు పోయారు. పోయే సరే ముందు ఎంత చూడండి, వచ్చే జీతం ఏవో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తినండి. ఒక ఆఫీసర్ వచ్చి నాలుగు మూడు లక్షలు తినేసిపోతే ఇంకొక ఆఫీసర్ వచ్చి వచ్చి ఇచ్చిందంతా వాళ్ళకి కట్టా, ఈ ఆఫీసర్ నాకేం సంబంధం లేదని చెప్పారు. సరే విచారణకు వచ్చేసి ఎంక్వైరీ జరిగిన తర్వాత అతను ఫేవర్గా రిపోర్ట్ రాసి పంపించారు. ఆయన నాకేం సంబంధం లేని ఫేవర్గా రిపోర్ట్ ఎందుకు రాసి పంపించారు? అతను సేవ్ చేసినట్టే కదా. అంటే మోసం చేసిన వాడికి మోసం చేయకుండా ఉండేవాడు నష్టపోయిన వ్యక్తికి అందరు శత్రువులు అయిపోయారు. ఇంతమంది శత్రువులు ఉన్నారంటే మత సంస్థల, ఇది మత సంస్థల లేకపోతే వీళ్ళు సొంత మతస్థులైనా? ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం వచ్చేసి లోకల్ నాన్ లోకల్ మధ్య వైరమా? ఇది ముందు గమనించాల్సి అసలు ఏం జరుగుతుందో వేణు సీఎం గారు అని చెప్పేసి దేవుడిని దేవుడు సీఎం అంటాడు. ఇది దేన్ని బేస్ చేసుకొని చెప్తున్నాను తెలుసా? తానీషా ప్రభు టైంలో ఏం జరిగిందో తెలుసు కదా, అదేవిధంగా ఇప్పుడు జరుగుతుంది సీఎం గారు. ఆ రోజు భక్త రామదాసు ఏదో మామూలుగా గుడి కట్టాడని చెప్పేసి ఆ పర్మిషన్ అడిగితే ఆ పర్మిషన్ ఇవ్వకుండా మధ్యలో వాళ్ళు ఏ విధంగా చేశారు. ఇప్పుడు మీ గవర్నమెంట్లో కూడా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పటి నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీ గవర్నమెంట్లో ఏం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుంది. అంతర్గతంగా ఇన్ని మోసాలు జరుగుతున్నాయి చిన్న చిన్న వాళ్ళకి. ఇవాళ శ్రమను దోచుకుంటున్నారు. ఏ విధంగా దోచుకు ఒకరి చేత్తో ఇస్తున్నారు, ఇంకో చేత్తో లాక్కుంటున్నారు. ఉపయోగం ఏముంది? మామూలుగా పని చేసిన వాడు నెల అయితే జీతం తీసుకుని పోవాలి కదా, ఆ జీతం అంతా వాళ్ళకే కట్టేసి వడ్డీలు కడుతున్నారు, వాళ్ళకే అప్పులు కడుతున్నారు. ఏ విధంగా చేశారనేటువంటి విచారించావా? ఏదో మామూలుగా విచారించాము అయిపోయిందో భయపెడితే కాదు, అసలు అన్యాయం జరిగింది. ఇప్పుడు ఒక వ్యక్తిని సస్పెండ్ చేసావు, మోసం చేశాడని. ఆ మోసం చేసేది అతని వల్ల ఎంతమంది బలయ్యారు, అతని వెనకాల ఎంతమంది అతను సపోర్ట్ చేస్తున్నారు. ఈ విధంగా బలి ఒక్కడిని చూసి కాదు, అవినీతే కాదు కావాల్సింది, ఎంతమంది ఇరవై ఆరు ఆర్టికల్ దగ్గర క్రిమినల్స్గా ఉన్నారు. ఈ క్రిమినల్స్ శాంతపరులను ఏ విధంగా చేస్తున్నారు, ఒక ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఇంకో ప్రాంతం వాళ్ళు ఏ విధంగా దోపిడీ చేస్తున్నారు, ఏ విధంగా భయపెడుతున్నారు, ఏ విధంగా క్రిమినల్ పద్ధతులు క్రిమినల్ పద్ధతులు అవలంబిస్తున్నారు, ఏ విధంగా భౌతిక దాడులు జరిగాయి, ఏ విధంగా రక్తపాతం చిందించి అంతర్గతంగా లోపల లోపల ఎలా కొట్టుకున్నారు. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎంక్వైరీ చేయకుండానే విచారించకుండానే ఏదో తాత్కాలికంగా శాంతి మార్గంలో నడిపించుకుంటూ పోతే పక్క దేశాల్లాగా ప్రజాస్వామ్యం పోయి పక్క దేశాల్లాగా అయిపోతే సీఎం గారు మీరు అనుకుంటున్నారు ఈ దేవు దైవ బలం ఆ భక్తుడికి నిజమైన భక్తుడు కాబట్టి శాంతియుతంగా పోరాడుతున్నాడు, విశ్వాసపరుడు కాబట్టి. ఇంకొకడైతే క్రిమినల్గా మారిపోయి ఉండేవారు. మామూలుగా అతను నా భక్తుడు శాంతపరుడు కాబట్టి ఆ భక్తుడిని అన్యాయం చేసిన వాళ్ళు అందరూ పదవులు పోతున్నాయి. ఇప్పుడు గారు మేలు తెలుసుకోండి, ఆ భక్తుడి యొక్క శక్తి సామర్థ్యాలు ఏమిటో, ఆర్థిక బలాన్ని చూస్తున్నారు. ఆ భక్తుడిని హింసపెట్టినంత నాయకులు చేసిపోతున్నారు పాపము. అందుకని ఈ విధంగా నీకు దగ్గరకు నేను వచ్చాను, ఇంకా ఇంతమంది నష్టపెట్టకూడదని చాడీలను నమ్మేసి దుర్మార్గులు చాడీ చెప్పిన చాడీలు నమ్మేసి పాప నాయకులు వద్దాక మంచి నాయకులంతా అంతర్ధానం అయిపోతున్నారు, మంచి నాయకులు పదవులు పోతున్నాయి, మంచి లీడర్లు అంతా పోతున్నారు పాపము. కాబట్టి అది అలా పోకూడదు, మంచి నాయకులకు ఆ అన్యాయం జరగకూడదని ఈ విధంగా ఈ వీడియో సీఎం గారి దృష్టికి తీసుకురమ్మని నా భక్తులు నన్ను మొరపెట్టుకున్నాడు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు దైవభక్తి గొప్పతనం వాళ్ళకి తెలియదు. భక్త ప్రహ్లాద టైంలో ఏ విధంగా జరిగింది, మామూలుగా శ్రీరంగ కేరళలో తిరువనంతపురం దోపిడీ చేయడానికి పోయితే వాళ్ళు ఏ విధంగా దేశం విడిచి పోట్టారు. దైవభక్తి అంత గొప్పది. అలాంటి భక్తి పరువుని హింసిస్తే రేపు ఈ నాయకులు కూడా ఉండరు, ఈ నాయకులు కూడా పదవులు ఉండవు, ఈ నాయకులు కూడా చిలకొట్టుకొని ఉండరు. ఇంతకుముందు ఏం జరిగిందో, ఎంతమంది అన్యాయానికి గురయ్యారు, ఎంతమంది చనిపోయారో భక్తి భావంతో భక్తి ఒక భక్తుల్ని హింసించినందువల్ల ఎంతమంది దెబ్బతిన్నారు, ఎంతమంది మస్ దౌర్జన్యానికి గురైన వాళ్ళంతా ఈ విధంగా పదలు పదవులు పట్టుకున్న నాయకులు చూడండి. ఆ ప నాయకులు ఎవరికైతే మోసం చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తారో పాపం వాళ్ళకి పదవులు పోతున్నాయి, మోసం చేసేవాడేమో మామూలుగా సేవ్ అవుతున్నాడు. కాబట్టి ఇప్పటికైనా మేలు తెచ్చుకో. దైవభక్తి దైవశక్తి ఎంత గొప్పదో, భక్తిభావం ఎంత గొప్పదో, ధర్మం ఎంత గొప్పదో, విశ్వాసం ఎంత గొప్పదో. వాళ్ళని హింసిస్తూ ఉన్నారు. ఏ విధంగా హింసిస్తున్నారు? ఒక వ్యక్తికి పదిహేను పనులు చెప్తే ఏ పని చెప్పేది మళ్ళీ ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు, ఈ పని ఎట్లా హింసిస్తున్నారో చూడిపోయా నా మత సంస్థల్లో మత సంస్థల్లో ఏ విధంగా హింసిస్తున్నారు, ఏ విధంగా ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు, ఏ విధంగా ఉద్యోగ తన తన వాళ్ళని పని లేకుండా ఏ విధంగా చేస్తున్నారు. అసలు విద్యార్హతల ప్రకారంగా పోస్టులు ఇస్తారా, పలుకుబడి ప్రకారం ఇస్తారా అని అడిగితే విద్యార్హతలే చూడుపో. అర్హత నీ నా భక్తుడు అర్హతలు ఉంటే ఇరవై సంవత్సరాలుగా అర్హత ప్రకారం పోస్ట్ ఇవ్వకుండా ఓన్లీ జీతం లేని పోస్ట్ ఇచ్చి పద్నాలుగు పదహారు ఇరవై ఒకటి నిబంధనలకు పనికి తగ్గ ఫలితం ఇవ్వకుండా ఇరవై రెండు ఇరవై మూడు నిబంధనలు ఎట్టి చాకరీ చేయించుకుంటూ అందరినీ తొంభై తొంభై ఎనిమిది శాతాన్ని ఏ పనులు చేయకుండా అంటే మోసం చేయాలని వాళ్ళు వచ్చారు ఆ సంస్థలకి. మోసం చేయాలని తొంభై ఎనిమిది శాతం కూర్చోబెట్టి జీతాలు ఇస్తూ, ఒకవేళ జీతాలు ఇవ్వకపోయినా వాళ్ళకి ఏ పని చెప్పకుండా జీతాలు జీతాలు ఇస్తూనే ఉన్నారు.
ఏ పని చెప్పకుండా తర్వాత ఒక చేతితో కట్ చేసి ఇంకో చేతితో తిరిగి ఇచ్చేస్తున్నారు. ఈ విధంగా ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు ఇంకో ప్రభుత్వం ఉద్యోగాలు తీయడం అనేది మంచిది కాదు. ఎందుకంటే ఉద్యోగాలు చేరిన తర్వాత వాళ్ళు మన వైపు మళ్ళీ మన వైపు వచ్చేటట్టు చూసుకోవాలి, మనకు అభిమానులుగా మార్చుకోవాలి. అంతేగాని ఉద్యోగాలు తీయడం వల్ల మత సంస్థలో మంచి పద్ధతి కదా, మతానికే ప్రమాదము. కొంతమందికి అదే పని ఉద్యోగం మామూలుగా సేవకులు ఉద్యోగం చేసే మగాళ్ళు అనుకుంటున్నారు, హీరోలు అనుకుంటున్నారు సీఎం గారు. పది మంది నా సేవకులను ఆ విధంగా చేయడం మంచిది కాదు. మంచి భావంగా వాళ్ళకై వాళ్ళు పోతే తప్ప దేవుడు మేలు చేసేంత వరకు కొంతమంది వాళ్ళకై వాళ్ళు పోలేరు. దేవుడు ఇంకోటి మంచి చేస్తే దానికి వెళ్ళిపోతారు. ప్రయత్నాలు చేశారా లేదో చూడు, ఎన్ని పరీక్షలు రాశారు, గ్రూప్ వన్ రాశారు, గ్రూప్ టూ రాశారు, గ్రూప్ త్రీ రాశారు, ఎన్ని పరీక్షలు రాశారు. ఈ విధంగా ఇరవై నాలుగు గంటలు ఎవరైనా పనులు ఉంటాయి, ఆరు గంటలు ఎనిమిది గంటల పనులు ఉంటాయి. ఆరు గంటల పని చేస్తే వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. వంద రూపాయలు ఇచ్చేసి రెండు వందలు ఖర్చు పెట్టేసి ఇరవై నాలుగు గంటలు పని చేయించుకున్నారు. పాతిక సంవత్సరాల విధంగా సేవ చేయడం అనేటువంటిది ఇరవై రెండు ఇరవై మూడు ఆర్టికల్కి విరుద్ధమే. ముప్పై రెండో ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం న్యాయస్థానం కూడా న్యాయం చేయకుండా ఇరవై ఆరో ఆర్టికల్ ప్రతిబంధకంగా ఉంది. మళ్ళీ ఇంక సెక్షన్లు వచ్చాయి కదా, చట్టాలు వచ్చినాయి, కొన్ని వాటి ప్రకారం కూడా వాడిని బేస్ చేసుకుని ఏ విధంగా మోసం చేశారు. పై ఆఫీసర్ ఆర్డర్ ఇస్తే అది చెల్లదని చెప్పి కింది స్థాయిలో ఏ విధంగా జరిగిందో, ఏ విధంగా నిరసన తెలియదు. పై ఆఫీసర్ ఇచ్చిన ఆర్డర్ చెల్లదన్నప్పుడు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఆ మత సంస్థల్లో. ఒక ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చేస్తే ఆ ఎమ్మెల్యే పక్క ఇచ్చిన తర్వాత అతను ఏం చెప్పారు చెప్పి అతను రిటైర్డ్ అయిపోయారు, ఏ బెనిఫిట్స్ ఇవ్వకుండానే పొందకుండానే. వాళ్ళందరూ నీకు వ్యతిరేకమే కదా. మనసులో నిన్నేం చేయలేకపోతే సీఎం గారు, నాయకులు ఏం చేయలేకపోతే సీఎం గారు, వాళ్ళ మనసు అనేటువంటిది పురూరు చక్రవర్తి తొంభై తొమ్మిది మందికి తన తాలిబొట్టు చూపించే తన పక్కన ఉన్న వ్యక్తికి వాడికైనా చూపించేదని చెప్పి చెప్పిన తర్వాత రాజ్యం పోయింది, పిల్లలు పోయింది, భార్య పోతే అడవులు పాలైన విషయం గుర్తు చేసుకుని ఒక వ్యక్తికి అన్యాయం జరిగినా ఆ ఆ ఎఫెక్ట్ మీ మీద పడుతుంది సీఎం గారు అని చెప్పి సీఎం గారికి ఆ దేవుడు చెప్పగా, అయ్యా నాయన నువ్వు చెప్పేది వివరంగా రేపు చెప్పు, ఈ రోజుకి నేను ఆలోచిస్తాను, నిజమేను మీరు చెప్పింది, మామూలు క్షేత్రస్థాయిలో ఏం జరిగేది నాకు తెలియడం లేదు, తెలిసేటట్టుగా రేపు చెప్పమంటే సరైన దేవుడు దేవుడు సీఎం గారి నుంచి బయటకు వచ్చాడు. సీఎం గారు ఆలోచించడం మొదలుపెట్టారు. మిగతా రేపు దేవుడు సీఎంకి ఏం చెప్తాడో చెప్పి ఆలోచిద్దాం. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe.